తెలంగాణ రాష్ట్రంలో బలహీన వర్గాలకు చెందిన వారికి న్యాయపరంగా దక్కాల్సిన రిజర్వేషన్లను అమలు చేసేందుకే ప్రత్యేక కమిషన్లను ఏర్పాటు చేసి బహిరంగ విచారణను చేపట్టిందని dedicated BC కమిషన్ చైర్మన్ Bhusani Venkateswararao వెల్లడించారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వివిధ కుల సంఘాల ద్వారా సమాచారంతో పాటు వినతులను స్వీకరించి వాటిని క్రోడీకరించి రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర హైకోర్టుకు నిర్ణీత కాలంలో సమర్పించడం జరుగుతుందని ఆయన వెల్లడించారు. మహబూబ్ నగర్ లోని కలెక్టరేట్ ప్రాంగణంలో నిర్వహించిన బహిరంగ విచారణలో కార్యదర్శి సైదులు, జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, అదనపు కలెక్టర్ మోహన్ రావు తదితరుల సమక్షంలో ఆయన వివిధ కుల సంఘాల ద్వారా వచ్చిన వినతులను స్వీకరించారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు అన్ని రాజ్యాంగబద్ధ పదవుల భర్తీ సమయంలో రిజర్వేషన్లను అమలు చేయాలని, కులపరంగా సంఖ్యాపరంగా ఉన్న ఓటర్లను, జనాభాను దృష్టిలో ఉంచుకొని రిజర్వేషన్లను అమలు చేయాలని పలు సంఘాల ప్రతినిధులు డిమాండ్ చేశారు. ముదిరాజులు చాలా ప్రాంతాల్లో అధిక సంఖ్యలో ఉన్నప్పటికీ రిజర్వేషన్ల అమలులో అన్యాయం జరుగుతుందని ఆ సంఘం ప్రతినిధి మైత్రి యాదయ్య పేర్కొన్నారు. టికెట్ల కేటాయింపు, మంత్రివర్గంలో స్థానం లభించకపోవటం తదితర అంశాలను ఆయన ఉదాహరించారు. బీసీలలో ముఖ్యంగా పద్మశాలి సంఘానికి తీవ్ర అన్యాయం జరుగుతుందని, రిజర్వేషన్ల విధానాన్ని సక్రమంగా అమలు చేస్తూ అణగారిన వర్గాలకు అధికారాన్ని చేరువ చేయాలని ఆ సంఘం ప్రతినిధి సారంగి వినయ్ కుమార్ కోరుతూ వినతి పత్రాన్ని అందించారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న ఎరకల, యాదవ, కుమ్మరి, కమ్మరి, మేదరి, రజక, నాయి బ్రాహ్మణ, విశ్వకర్మ, ముదిరాజ్, ముస్లిం మైనార్టీ వర్గాలతో పాటు దాదాపు 60 కుల సంస్థల ప్రతినిధులు అందించిన వినతి పత్రాలను, సూచనలను కమిషన్ చైర్మన్ వెంకటేశ్వరరావు స్వీకరించారు. రాష్ట్ర హైకోర్టు నిర్దేశించిన సమయంలోనే కమిషన్ తన నివేదికను రూపొందించి అందజేయడం జరుగుతుందని, బీసీలకు రాజ్యాధికారం విషయంలో తగిన న్యాయం చేసేందుకే ఈ ప్రత్యేక కమిషన్ను ఏర్పాటు చేశారని ఆయన పేర్కొన్నారు.
ఈ డెడికేటెడ్ కమిషనర్ గవర్నమెంట్ 2 వారాల కింద ఆర్డర్స్ ఇష్యూ చేసినారు. డెడికేటెడ్ కమిషనర్ వారి యొక్క పరిధి ఏంటంటే ఈ స్థానికత ఎలక్షన్ సంబంధించి బీసీ రిజర్వేషన్స్ వాళ్ళు కేటాయించడము, వార్డు వారీగా, గ్రామ పంచాయతీ వారీగా, తర్వాత మండల స్థాయిలో జిల్లా పరిషత్కు బీసీ రిజర్వేషన్ ఏ విధంగా ఉండాలనేది వారు గైడ్లైన్స్ డిసైడ్ చేసి గవర్నమెంట్కు నివేదిక సమర్పించవలసిందని ఒక నెల రోజులు టైం ఇచ్చినారు. ఈ సందర్భంగా ఇప్పుడు ఇది 5వ జిల్లా, ఇది మహబూబ్ నగరు. దీనికంటే ముందు నల్గొండ, కరీంనగరు, హైదరాబాదు, ఆర్ఆర్ డిస్ట్రిక్ట్ అయిపోయింది. ఈ 5 జిల్లాలతోటి ఆల్మోస్ట్ డిస్ట్రిక్ట్ టూర్ అయిపోతుంది. దీనికంటే ముందు పాత బీసీ కమిషను మిగతా 5 జిల్లాలు వారు టూర్ చేసినారు. వారు సేకరించిన డేటా, ఇన్ఫర్మేషన్, రిప్రజెంటేషన్స్తో ఇవన్నీ కూడుకొని ఒక నివేదిక సమర్పించవలసి ఉన్నది.
అయితే ఇది ఎందుకంటే హైకోర్టు లోపల గవర్నమెంట్ 8th లోపల ఈ రిజర్వేషన్స్ గురించి ఫైనలైజ్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పినారు. కాబట్టి ఈ నివేదిక అంత లోపల ఇస్తే బీసీ రిజర్వేషన్కి వస్తుంది. ఈ బీసీ రిజర్వేషన్ స్థానికత వాళ్ళకి ఇవ్వాలంటే ఒకటి డెడికేటెడ్ కమిషన్ కాన్స్టిట్యూట్ చేయాలి. అది మొన్న హైకోర్టు డైరెక్షన్స్ ప్రకారంగా బీసీ కమిషన్ కాదు సపరేట్గా ఉండాలని చెప్పి వాళ్ళు ఆదేశాలు ఇచ్చినారు హైకోర్టు. దాని ఆదేశాలు అనుకుని ఈసారి ఇది కాన్స్టిట్యూట్ చేసినారు. బీసీ కమిషన్ రికమెండేషన్ ప్రకారంగానే బీసీస్కు రిజర్వేషన్ దీనికి స్థానికత ఎలక్షన్స్లో వాళ్ళు పొందుపరచాలి.